Where you
hi అండి అందరికీ. ఇంట్లో ఈరోజు నేను పెనాలు పన్ను చేస్తూ ఉన్నాను అనమాట. టిఫిన్ సెంటరు పెట్టట్లేదండి, ఎందుకంటే అక్కడ లోపల వర్క్ జరుగుతుందన్నమాట. వెనక రూమ్స్ ఉన్నాయి కదా, అవిను ఈ టిఫిన్ సెంటర్ షాపులు మూడు షాపులు ఉంటాయండి. ఆ మూడింటిని వర్క్ నడుస్తుందన్నమాట. మొత్తం లోపలంతా పడగొట్టేసి డోర్ పెట్టి అదంతా చేస్తున్నారు. పైన కూడా రూములు కడుతున్నారనమాట. అంతా దుమ్ము దుమ్ముగా ఉంది. ఇంతకుముందు కూడా చూపించాను కదా నేను, అంతా దుమ్మే ఉందన్నమాట. ఎందుకులే ఈ ఇరవై రోజులు ఆపేద్దాము, వర్క్ అంతా పూర్తి అయిన తర్వాత పెడదాం అనుకుంటున్నామండి. ఇంకా అలాగే ఇంట్లో ఉన్నాం కదా, ఈ పెనాలన్నీ సీజనింగ్ సీజనింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే పన్ను చేయడము, పన్ను చేస్తూ ఉన్నాను. ఇలాగ ఎవరో ఒకళ్ళు కడిగి ఇస్తున్నారండి. కొన్ని అయితే నేను కడుగుతున్నాను, నాకు కుదిరినప్పుడు నేను చేస్తూ ఉన్నాను అనమాట. ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేస్తూ ఉన్నారులేండి, మంజు కానీ ప్రశాంత్ కానీ అంకుల్ గారు కానీ ఎవరో ఒకళ్ళు చేస్తూ ఉన్నారు. కొంచెం ఇదంతా ఇలాగా రుద్దాలండి పెనాలు, అవి క్లీన్గా ఉండవు అన్నమాట. మొత్తం బాగా రుద్దేస్తేనే కానీ అది మంచిగా రెండు మూడు దోశలు వేసి పడేసిన తర్వాతే అది మనం తినగలుగుతాము. క్లీన్గా చేయాలన్నమాట, బాగా రుద్దాలి. ఇలాగ క్లీన్ చేసి పంపిస్తున్నానండి అందరికీ పెనాలు. బాగా క్లీన్ చేసిన తర్వాత ఒక దోశ రెండు అలాగా వేసి పక్కకి పడేస్తామండి. ఇవైతే తినడానికి పనికిరావన్నమాట. దాని మీద దుమ్ము అది ఉంటుంది కదా, అదంతా పోవాలంటే రెండు మూడు వేసి పక్కకి పెట్టేసేయాలి. అప్పుడే మనకి తర్వాత నీట్గా అవుతుందన్నమాట, పెనమంతా నీట్గా అవుతుంది. ఆ తర్వాత ఆయిల్ పెట్టి పంపిస్తున్నాము. పెనాలైతే ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉంటాయండి, ఇందులో పాడైపోవడం అలాగా ఏమి ఉండవండి. మీకు ఇంటికి వచ్చిన తర్వాత వర్క్ కూడా ఏమి ఉండదన్నమాట, వర్క్ ఏమి ఉండదండి, క్లీన్ చేసి పంపిస్తున్నాం కదా. ఇదిగో చూడండి, ఇలాగా మార్కు పెడుతున్నాను అనమాట. అటువైపున ఇటువైపు స్టవ్ మీద పెట్టుకోవాలండి. మార్కు పెట్టిన వైపు స్టవ్ మీద పెట్టాలన్నమాట. దోశ వేసుకునే వైపు అయితే ఆయిల్ ఉంటుంది కదా, తెలుస్తుందిలేండి. అలాగ మీకు తెలియాలని నేను చాక్ పీస్ తోటి మార్కు పెట్టి పంపిస్తున్నాము. టిఫిన్ సెంటర్ పెట్టడానికైతే ఇంకా కొంచెం టైం పట్టేలాగే ఉందండి, కొంచెం టైం పట్టేలాగే ఉందండి.
టిఫిన్ సెంటర్ పెట్టడానికైతే.
అక్కడ వర్క్ అంతా అయిపోవాలి కదా. మీకు ఒక విషయం చెప్దామని మర్చిపోయానండి. నిన్న ఒక ఆవిడ అంటే ఫ్రెండ్ అనమాట ఫోన్ చేశారు. వాళ్ళ ఇల్లు అయితే అమ్మేస్తున్నారంట.
ఆ ఇల్లు ఒక యాభై సంవత్సరాలు అయి ఉంటుందేమోనండి, కొన్ని నలభై సంవత్సరాలు అలా అయి ఉండొచ్చు. అక్కడే ఉంటున్నారనమాట. అందరూ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. ఎందుకు అమ్మాల్సి వస్తుందంటే వాళ్ళకి ఇంతకుముందు మామూలుగా చిన్న ఇల్లే ఉండేది. తర్వాత ఇల్లు కట్టుకున్నారనమాట వాళ్ళు. అంటే ఎలాగంటే కొన్ని లోన్ తీసుకొని, కొన్ని ఏమో అప్పు తీసుకొని ఈ విధంగా కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత అంటే వాళ్ళ బాబే కట్టాడనమాట ఇల్లు. కట్టుకున్నాక ఇంకా ఇల్లు రూములు అన్నీ వేశారు. ముప్పై వేలు అద్దె వరకు వస్తుందంట. పర్వాలేదులే లోన్ అది కట్టేయచ్చు, ఏం పర్వాలేదు అని అనుకున్నారు. ఈలోపు ఏమైందంటే వీళ్ళింట్లో వీళ్ళ కోడలికిను అత్తగారికి కొంచెం ఇబ్బందిగా పడట్లేదన్నమాట. అందుకని చెప్పి ఆ బాబు ఏం చేశాడంటే, ఇంత పెద్ద ఇల్లు కట్టినా కూడా మేము వేరే ఉంటాము అన్నట్లుగా వేరే అంటే వాళ్ళు వర్క్ చేసే దగ్గరే ఇల్లు తీసుకొని అక్కడ ఉంటున్నారనమాట. ఏమైందంటే కొంచెం ఇలా వేరుగా వెళ్ళడం వలన ఆ బాబుకు కూడా ఖర్చులు అనేవి ఎక్కువ అయ్యాయి. ఇంకా ఇక్కడేమో లోన్ కట్టవలసి వస్తుంది. అలాగా ఇక్కడ లోను కట్టాలి, మరి వేరే వెళ్తే మరి ఇంకా వేరే అద్దె కూడా కట్టుకోవాలి కదా. అద్దె కట్టు అంటే రెంట్ కట్టుకోవాలి, ఇంట్లో ఖర్చులు. అలాగా ఇంకా వెళ్ళిన తర్వాత ఏముందిలే మనకి ఇల్లు ఉంది కదా, ఇల్లుకి రెంట్స్ వస్తున్నాయి కదా అని చెప్పి కొంచెం ఖర్చులు అయితే ఎక్కువగా చేసేస్తూ ఉన్నారు. ఏంటంటే ఏదన్నా పెళ్ళి వచ్చినప్పుడు వెళ్ళడము, ఊర్లకు వెళ్ళడము, టూర్లకు వెళ్ళడము, అంటే బాబు వాళ్ళు అనమాట. వీళ్ళైతే కొంచెం పెద్దోళ్ళే కాబట్టి అంత ఎక్కడికి వెళ్ళరు. అంటే వీళ్ళు కూడా వెళ్తున్నారు, అప్పుడప్పుడు వెళ్తున్నారు అనమాట. ఆ బాబు ఏమో ఇంకా ఎక్కువగా తిరుగుతున్నాడు అనమాట, టూర్లని, గోవా అని, అటని ఇటని. ఇంకెందుకు మనం ఇల్లు కట్టేసుకున్నాం కదా, మనకేం పర్వాలేదు ఇంకా అన్నట్టుగా ఉన్నారనమాట. ఆ విధంగా ఖర్చులు అనేవి ఎక్కువ అయిపోయాయండి వాళ్ళకి. ఎక్కువైన తర్వాత ఏమైందంటే రెంట్స్ వస్తున్నాయి కానీ రెంట్స్ వచ్చినా కూడా లోను కట్టడానికి సరిపోవట్లేదు. ఇంకేం చేస్తున్నారంటే లోనుకి ఈ డబ్బులు కొన్ని వేసేసి కొన్ని ఎక్కడన్నా అప్పు తీసుకొచ్చేసి ఈ లోన్ కడుతూ ఉన్నారనమాట. లోన్ కట్టడము, వాళ్ళ బాబు ఎక్కడెక్కడ తీసుకోవాలో అప్పులు అక్కడక్కడ తీసుకుంటూనే ఉన్నాడండి. తీసుకుంటూ అలాగే వాళ్ళ అమ్మ దగ్గర తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర కూడా ఎక్కడైతే అప్పు దొరుకుతుందో ప్రతి ఒక్క చోట తీసుకొచ్చి ఇస్తూ ఉందన్నమాట. అయ్యో మా అబ్బాయి కట్టలేకపోతున్నాడు అని చెప్పి కాసేపు వాళ్ళ మమ్మీతోటి మంచిగా మాట్లాడడము, అమ్మ నువ్వు ఎక్కడన్నా తీసుకురా అమ్మ, ఈ నెల నేను కట్టకపోతే నేను అల్లాడిపోతాను, ఇవన్నీ నేను కట్టేయాలి, ఈ నెల నెల ఇంత ఉన్నాయి నాకు అనని ప్రతి నెల ఇలా అడుగుతున్నాడు. ఆవిడ కూడా ఏం చేస్తుందంటే, అయ్యో కొడుకు బాధపడుతున్నాడు కదా అని చెప్పి ఎంత ఎన్ని చోట్ల దొరికితే అన్ని చోట్ల తీసుకొని వస్తూ ఉందండి. ఇలాగ మొత్తం తీసుకొచ్చి తీసుకొచ్చి తీసుకొచ్చిన తర్వాత ఏమైందంటే కనీసము మనం చెప్పలేమన్నమాట. అన్ని అప్పులు అంటే ఈ లోన్లు ఉంటాయి కదండి, వీటిల్లో కూడా తీసేసుకున్నారు, యాప్ లోన్లని అవన్నీ ఉంటాయి కదా. ఏంటంటే ఈ నెల నెలా కట్టాలి, ఇల్లు నిలబెట్టుకోవాలి, ముందు ఇల్లు పోగొట్టుకోకూడదు మనం అనే ఉద్దేశంతో కడుతూనే ఉన్నారు, అలా తెస్తూనే ఉన్నారు. ఆఖరికి ఏమైందంటే వాళ్ళు కట్టలేని స్థితికి వచ్చేసారు. ఇంకెక్కడ అప్పు ఇచ్చే పరిస్థితి అయితే లేదండి. ఇంకా అందరిని అడిగేస్తారు కదా, కుదిరినంతవరకు ఎంతవరకు ఫ్రెండ్స్ ఉన్నారో, తెలిసిన వాళ్ళు ఉన్నారో, వడ్డీలకి ఇచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి దగ్గర తీసేసుకున్నారు. ఈ బాబుకి కానీ వాళ్ళ మమ్మీకి కానీ ఎక్కడ అప్పు తీసుకునే అవకాశం అయితే లేదన్నమాట. ఇంకా ఇప్పుడు ఏం చేయాలి? క్రెడిట్ కార్డు వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు, అంటే వస్తున్నారు. ఇంకా వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? కొన్ని రోజులైతే సమాధానం అయితే చెప్పారండి. అలా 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 ఖర్చులు ఎక్కువ పెట్టేయడం వల్ల ఇలాగ మొత్తం అప్పులు అయిపోయాయి. సమాధానం కొన్ని రోజులు చెప్పగలిగారు, ఆ తర్వాత సమాధానం కూడా చెప్పలేని పరిస్థితికి వచ్చేసారన్నమాట. ఇంకేం చేయాలి? ఇల్లు అమ్మాలి. ఆఖరి ఆప్షన్ అదే ఉంటుంది కదండి, ఇంకేముంటుంది? వాళ్ళ చేతిలో ఉన్నది అదొక్కటే అన్నమాట. ఇల్లు మనం ఇలాగా అమ్మేద్దాము అనుకోగానే అవ్వదు కదండి. వాళ్ళు రావాలి, చూసుకోవాలి, అంటే రేటు మాట్లాడుకోవడము, ఇలాగా నెలలు గడిచిపోతూ ఉన్నాయన్నమాట. అంటే ఒక రెండు నెలలు గడిచేలోపు, మూడు నెలలు గడిచేలోపు ఈ క్రెడిట్ కార్డులవి, ఈ లోన్లవి ఇంకొంచెం పెరిగిపోయాయి, ఇంకా పెరిగిపోతున్నాయి. వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే కొన్ని రోజులు ఆగితే ఎక్కువన్నా డబ్బులు వస్తాయి కదా, ఇలా సడన్గా అమ్మేస్తే ఎలాగా అని చెప్పి వీళ్ళు చూస్తున్నారు. వీళ్ళకి అప్పులైనాయి కదా అని ఈ తీసుకునే వాళ్ళు కూడా తక్కువ అడుగుతున్నారు అన్నమాట. ఇల్లు ఎక్కువ రావాల్సిన రే రేటు ఇప్పుడు వీళ్ళు ఏం చేయాల్సి వచ్చిందంటే తక్కువకి అమ్మేయాల్సి వచ్చింది. ఎన్నాళ్ళో బాధపడి, అంటే ఇల్లు యాభై సంవత్సరాల నుంచి ఉన్నారు కదండి వాళ్ళు, అమ్మాలంటే తొందరగా మనసు ఒప్పలేదన్నమాట పెద్దవాళ్ళకి. ఎలాగ అమ్మకుండా ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం, ఇంకో దగ్గర తెచ్చి కట్టేద్దాం, ఇక్కడ తెచ్చి కట్టేద్దాం అని ఈ విధంగానే ఆలోచిస్తూ ఉన్నారండి. ఎన్ని ఆలోచించినా కానీ ఇప్పుడు ఒక దగ్గర తీసుకొచ్చామనుకోండి, అక్కడ వడ్డీ కట్టాలి కదండి. ఇంకా అసలు ఆదాయమే లేనప్పుడు, వచ్చిన డబ్బులు లోన్కే సరిపోనప్పుడు ఇంకా మిగతాయి కట్టలేము కదండి. ఆ విధంగా అయిపోయిందండి వాళ్ళ పరిస్థితి అయితే పాపం. కానీ అయినా డబ్బులు కావాలన్నప్పుడేమో అమ్మతోటి మంచిగా ఉండి తీసుకుంటున్నాడు. తర్వాత ఇంట్లో మాత్రం ఉండట్లేదండి, మళ్ళీ వాళ్ళు వేరుగానే ఉంటున్నారు. మళ్ళీ రెంట్స్ బాబే తీసుకుంటున్నాడు. ఆ విధంగా అయిపోయిందనమాట వాళ్ళ పరిస్థితి. ఇప్పుడు వచ్చేసరికి ఇల్లు అమ్మాల్సి వచ్చింది. ఇల్లు అమ్మిన తర్వాత అందరికీ ఇచ్చిన తర్వాత ఈ పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకి ఏళ్ళు కూడా ఎక్కువే ఉంటాయండి, అరవై ఏళ్ళు ఉంటాయి. కానీ వీళ్ళు చేసుకోవడానికేమో వర్క్ చేసుకునేటువంటి స్థితిలో వీళ్ళు లేరు. ఆ బాబేమో చూసే చూసే ఇదిలో బాబు కూడా లేడు. కానీ వీళ్ళు ప్రతి నెల రెంట్ కట్టుకొని తినడానికి సంపాదించుకొని బ్రతకాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. దీనికి అసలు మనం ఏం చెప్తాము ఏంటి ఏమీ అర్థం అవ్వట్లేదండి. ఇంకా ఆ బాబుకి వచ్చే డబ్బులు ఏదో చిన్న జాబ్ కాబట్టి వాళ్ళ ఫ్యామిలీకి సరిపోతాయి అన్నట్టుగానే ఉన్నారు వాళ్ళు కూడా. ఇంకా ఎవరిని అనడానికి లేదన్నమాట. ఆ బాబుని అనడానికి లేదు, వీళ్ళ అమ్మని అనడానికి కూడా మనకు అవకాశం లేదన్నమాట. అలాంటి పరిస్థితులు వచ్చాయి. ఇంక ఏం చెప్తామండి వీళ్ళకి, మనం ఎటువంటి సలహా ఇవ్వగలుగుతాము? ఆవిడైతే చాలా బాధపడుతున్నారండి. ఏం చేయాలి నేను ఈ వయసులో, నేను ఏం పని చేయగలుగుతాను, మేమిద్దరం ఏం పని చేసి బ్రతకగలుగుతాము, మాకు ఆధారం ఏముంటుంది? ఇల్లు అమ్మిన తర్వాత ఏంటంటే కొన్ని డబ్బులు ఉంటాయేమో, అంటే అప్పులు తీరిన తర్వాత కొన్ని డబ్బులు మిగిలితే ఎక్కడైనా తక్కువ రేటుకు వచ్చే దగ్గర స్థలమైనా తీసుకోవచ్చు, లేదంటే అవన్నీ బ్యాంకులో వేసుకొని ఏదన్నా వడ్డీ వస్తుంది కదా అలా అయినా బ్రతకొచ్చు అనుకుంటే, ఇంకా పరిస్థితుల ప్రభావం వల్ల తొందరగా అమ్మేయాల్సి వచ్చింది. వీళ్ళకి ఏమీ డబ్బులు అయితే మిగలలేదండి. వీళ్ళు ఇంకా ఇలా పని చేసుకొని బ్రతకాల్సిందే తప్ప వేరే ఆప్షన్ లేదనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే ఈ విధంగా అప్పులయ్యి బయట తలవెత్తుకొని తిరగాలన్నా కూడా వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ ఉంటారు కదండి, ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ ఉంటున్నారు, బాగానే ఉంటున్నారు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఇలా జరిగింది. వాళ్ళకేమో కొంచెం బయటికి వెళ్ళాలన్నా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఎక్కడ రెంట్కు తీసుకోవాలి, ఏం చేయాలి అని చెప్పి వాళ్ళైతే ఏడుస్తూనే ఉన్నారండి. అసలు ఏం చేయాలి మేము, ఏం చేయాలి, మా పరిస్థితి ఏంటి, ఇలా అయిపోయింది ఇలా అయిపోయింది అని. ఇంకా ఎవరిమైనా ఏమి చెప్పగలుగుతామండి? ఇప్పుడు అక్కలు చెల్లెళ్ళు ఉంటారు, మాకే సహాయం చేయలేదు ఎవ్వరు అని అంటున్నారు. ఎవరైనా సహాయం చేయాలంటే ఒక లక్ష రెండు లక్షలు అయితే ఎవరైనా సహాయం చేయగలుగుతారండి, అక్కో చెల్లో ఎవరైనా కానీ. వీళ్ళకి ఒక దగ్గర దగ్గర అమౌంట్ చాలా పెద్ద అప్పుల్లోకి వెళ్ళిపోయారండి. ఒక లక్ష ఇచ్చినంత మాత్రాన వాళ్ళు ఇల్లు అమ్ముకోకుండా ఆగగలుగుతారా అండి? తను బాధపడుతుంది, మా చెల్లెళ్ళు నాకేమీ చేయలేదు, ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు అని. ఎవరి పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి కదండి. ఇంట్లో వాళ్ళ ఇంట్లో కూడా అన్నన్ని ఏంటంటే డెబ్భై లక్షలు, అరవై లక్షలు, కోటి రూపాయలు తెచ్చియాలంటే ఎవరూ తెచ్చిలేరు కదండి. అందరూ ట్రై చేశారు ఏదైనా చేద్దాము అని, కానీ ఎవరి వల్ల కాలేదండి. అందుకే ఇంకా ఇల్లు అమ్మడమే ఆఖరి పరిస్థితి అన్నట్టుగా ఊరుకున్నారనమాట. తనేమనుకుంటుందంటే, మా చెల్లెళ్ళకి నేను ఏదేదో సహాయం చేసేసాను, అక్క లేదు చెల్లి లేదు, ఎవరు నాకు సహాయం చేయట్లేదు, నాకు ఎవరు ముందుకు రావట్లేదు అని చెప్పి తను బాధపడుతుంది. ఇంక ఏం చెప్పాలండి ఆవిడికి, మనం ఏం సమాధానం చెప్పలేం కదా. ఈ రోజుల్లో అక్క లేదు చెల్లి లేదు అని అనుకుంటుంది. అదైతే కరెక్టేనండి, నేను కూడా కాదన్ను. కానీ ఇన్నిన్ని లక్షలు తీసుకొచ్చి ఇవ్వాలంటే ఎవరు తీసుకొచ్చి ఇవ్వలేరండి. అరవై లక్షలు డెబ్బై లక్షలు ఇవ్వాలంటే ఒక్కొక్కళ్ళు ఇంకా ఇరవై ఇరవై లక్షలు వేసుకోవాలి వాళ్ళ ఇల్లు నిలబెట్టాలి అనుకుంటే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికున్న బాధలు వాళ్ళకే ఉన్నాయి కాదండి. వాళ్ళ అక్క చెల్లెళ్ళు కూడా మాకు తెలుసు అనమాట. వాళ్ళు కూడా సహాయం చేసే తత్వం ఉన్నవాళ్లే, కానీ అన్నన్ని ఇవ్వలేక ఊరుకున్నారనమాట. కానీ తను మాత్రం బాధపడుతుంది, మాకు ఏ చెల్లి సహాయం చేయలేదు, మా ఇల్లు ఎవరూ నిలబెట్టలేదు అని. ఏదైనా కానీ అప్పు చేసే ముందు కొంచెం ఆలోచించుకుంటే బాగుంటుంది అనిపించిందండి నాకు. ఎందుకంటే ఏదో ఆ ఇచ్చేవాళ్ళు కూడా వీళ్ళకి ఇల్లు ఉంది కదా అని చెప్పి వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు, వడ్డీ వస్తుంది కదా అని. కానీ మనం తీసుకునేటప్పుడు కూడా మనం ఇది కట్టగలుగుతామా లేదా అని ఆలోచించి తీసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు చూడండి పరిస్థితి ఎలా అయిపోయిందో. ఎవరమైనా బాధపడటమే కానీ ఏం చేయగలుగుతాం చెప్పండి. ఏమీ చేయలేని పరిస్థితిలో మేము కూడా మెలకుండా ఊరుకున్నాం అన్నమాట. ఇంకా ఏదో కొన్ని కొన్ని సహాయాలు మేమైతే చేసామండి ఆల్రెడీ వాళ్ళకి, అంటే తెలిసిన వాళ్ళు కదా, ఇంకా ఏదైనా అడుగుతారు అలాగా ఇస్తూ ఉంటాము, మళ్ళీ వాళ్ళు రిటర్న్ ఇస్తూ ఉంటారు, మామూలుగానే ఉండేది. కానీ ఇన్ని లక్షలు అయ్యేసరికల్లా ఇంకా కష్టం అయిపోయిందండి. ఇలా అయిపోయిందన్నమాట వాళ్ళ ఇంటి పరిస్థితి. ఇంక ఏం చెయ్యాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ ఇంత పెద్ద వయసులో వాళ్ళు పని చేసుకొని బతకాలి అంటే అదే ఒక పెద్ద కష్టంలాగా ఉందండి. కొడుకు చూస్తాను అని అంటున్నాడు, చెప్పలేం కదండి పరిస్థితులు ఆ టైంకి ఎలా మారిపోతాయో ఎవ్వరూ చెప్పలేరు. మాట వేరు, వాళ్ళ దగ్గర డబ్బు ఉండడం వేరు అండి. మాట అయితే ఇస్తున్నాడు వాళ్ళ బాబు, అంటే ప్రతి ఒక్క అప్పు ఆ బాబే చేయడం వలన నేనే అమ్మేశాను కదా, నేనే చేస్తాను, నేనే చూస్తాను అని అంటున్నారు. కానీ వాళ్ళు ఇంట్లో ఉండడానికే ఇష్టపడట్లేదండి. వీళ్ళని ఏ విధంగా చూస్తారండి వాళ్ళు? చూస్తే మంచిదేనండి దేవుడి దయ వల్ల, అంతకంటే ఇంకా కావాల్సింది ఏమీ లేదు.
ఒక్కొక్క విషయాలు వింటుంటే ఈ చిన్న జీవితంలో ఎన్ని చూడాలిరా బాబు, నిజంగా ఎన్నా ఎన్ని కష్టాలుంటాయా మనుషులకి అని అనిపిస్తుందండి ఒక్కొక్కళ్ళని ఆలోచిస్తుంటే. ఇప్పుడు ఇద్దరిలో ఎవరిని తప్పు పట్టడానికి లేదు. ఇంకా అందరూ ఏమంటున్నారంటే, నీ కొడుకు అడిగిన దగ్గరల్లా తెచ్చిచ్చావు, నీదే తప్పు అని చెప్పి ఆవిడ్ని అందరూ తిడుతున్నారనమాట. ఇంకా ఏం చేస్తుందండి ఆవిడైనా, కొడుకు మాట కాదనలేక ఆ కొడుకు ఏమైపోతాడో అనే భయంతో, ఈ అప్పుల బాధతోటి పిల్లోడు ఏదన్నా చేసుకుంటాడేమో అన్నట్లుగా ఆమె తెచ్చిస్తూనే ఉందండి. దొరికిన చోటల్లా తెచ్చిచ్చింది, దొరికిన చోటల్లా తీసుకొచ్చిచ్చిందండి. అంటే కొడుకు మీద ప్రేమ అన్నమాట. ఆ ప్రేమ వల్ల చూడండి, ఆలోచించకుండా, విషయాన్ని ఆలోచించకుండా చేయడం వలన ఈ విధంగా జరిగిందనమాట. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళు పని చేసుకొని బతికే స్థితి లేదు. బాబు చూస్తాను అని అంటున్నాడు వాళ్ళ బాబు, కాదని అంటలేదు. కానీ పరిస్థితులు ఎప్పుడు ఎలా మారతాయో అది మనమైతే చెప్పలేమండి అసలు. చాలా బాధ అనిపించిందండి నాకు వాళ్ళని చూస్తుంటే. కానీ మనం ఏం చేయలేం కదండి, అన్ని లక్షల లక్షలు మనం తెచ్చివ్వలేము, వాళ్ళ ఇల్లు పోకుండా మనం ఆపలేము. ఏం చేయాలండి ఇంకా? మీరైతే ఏం సలహా ఇస్తారండి? వాళ్ళ అమ్మ అలా చేయడం తప్పంటారా? సరే కరెక్ట్గానే చేసింది అని అంటారా? మీరైతే ఏం చెప్తారు అసలు ఈ విషయం గురించి? ఇదంతా రియల్గా జరిగిందేనండి, ఏదో కథలాగా కాదు, మనకి తెలిసిన వాళ్ళ విషయంలోనే జరిగిందనమాట. తప్పెవరిది అనడానికి కూడా తెలియట్లేదన్నమాట ఈ విషయంలో. చాలామంది పిల్లలు ఇలాగే చేస్తున్నారు. డబ్బు విలువ తెలియకుండా అప్పు దొరికితే మాత్రం తీసుకొచ్చేస్తున్నారండి. అప్పు తే అప్పు అనేది చేయకుండా ఉంటే ఎంత బాగుంటుందండి అసలు. మనము అప్పుకి సమాధానం చెప్పడం అనేది వేరేలాగా ఉంటుంది. మనకి రూపాయి లేనప్పుడు పోనీలే లేదు పర్వాలేదు అనుకున్న విధానం వేరేలాగా ఉంటుంది. అప్పుల వాళ్ళకైతే సమాధానం చెప్పాలంటే చాలా కష్టం. వాళ్ళు పడిన బాధ అయితే, ఆ నరకం అయితే మేమైతే చూసామండి వాళ్ళని. నిజంగా ఎంత బాధపడ్డారంటే అంత బాధపడ్డారనమాట. ఏదో అప్పు చేసుకోవచ్చు కానీ ఇప్పుడు ఒక యాభై లక్షలు ఇల్లు కొంటున్నాం అనుకోండి, మన దగ్గర నలభై లక్షలు ఉన్నాయి. ఒక పది లక్షలు అప్పు చేసినా పర్వాలేదు. పది లక్షలు మన దగ్గర పెట్టుకొని ఒక నలభై లక్షలు అప్పు చేసినప్పుడు తీర్చడం చాలా కష్టంగా ఉంటుందండి. ఎప్పుడైనా అప్పు చేసే ముందు మాత్రం ఈ విధంగా ఆలోచించాలండి.
ఇప్పుడు ఒక రూపాయి ఉన్నప్పుడు ఒక అర్ధ రూపాయి అప్పు తెచ్చుకున్నా పర్వాలేదు, కానీ మొత్తం అప్పు తీసుకొచ్చి నేను చేసేస్తాను, నేను సంపాదించేస్తాను, అన్నీ చేసేస్తాను అని అనుకోవడం నిజంగా చాలా కష్టమైన పనండి. ఇప్పుడు జాబులకి పరిస్థితులు బాగాలేవు, బిజినెస్లు కూడా ఒకసారి ఉన్నప్పుడు బిజినెస్ ఇంకొకలాగా ఉండదన్నమాట. చెప్పలేము ఆ విషయం. పరిస్థితులు ఎప్పుడు ఎలా మారతాయో కూడా చెప్పలేము. మనుషులు కూడా అంతేనండి, ఎప్పుడు ఎలా మారతారో కూడా తెలియదు అనమాట. ఈరోజు మనతో మంచిగా ఉన్న వాళ్ళు రేపు ఉంటారో లేదో తెలియదు. అప్పుడు పరిస్థితులకు వాళ్ళు మారిపోతారు. వాళ్ళకి ఏదో ఒక కోపం అనేది వస్తుంది. మనం ఏమీ చేయకపోయినా సరే చెప్పుడు మాటలు ఉంటాయి కదండి, ఆ విధంగా కోపాలు వస్తాయి. మనుషులు కూడా మారిపోతున్నారండి. ఈరోజు మనం మాట్లాడినట్టుగా మనుషులు రేపటి రోజున ఉండట్లేదు అనమాట. ఎందుకంటే పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. బిజినెస్లు ఈరోజు బాగా అయిన బిజినెస్ రేపు ఉండకపోవచ్చు. ఆ విధంగా ఉందన్నమాట పరిస్థితి. మీరైతే ఏం సలహా ఇస్తారండి ఈ విషయానికి?
Me, where you I will be.